రఘురామకృష్ణంరాజు ఈ ఎంపీ గారు ఏ పార్టీలో ఉన్నా ఆ పార్టీలో అయితే మొత్తం ఇప్పుడు రచ్చరచ్చ జరుగుతూ ఉంటుంది. ఎక్కడ ఉన్నా ఏదో గొడవలైతే ఈయన ఎప్పుడు సావాసం చేయాల్సి ఉంటుంది. ఎంపీగా పార్లమెంటులో ఒక్కసారైనా అడుగు పెట్టాలనుకున్న ఈయన జీవితకాలపు కలను జగన్మోహన్ రెడ్డి గారు నెరవేరిస్తే ఆ కృతజ్ఞత కూడా చూపించకుండా జగన్ గారి మీద, వాళ్ళ పార్టీ మీద, ఈవెన్ జగన్ గారి మీద వ్యక్తిగతంగా అసలు రఘురామకృష్ణంరాజు గారు లాంటి వ్యక్తి స్నేహంలో ఉండొద్దు ఇంత దారుణంగా. నిజంగానే వ్యతిరేకిస్తే వ్యతిరేకించేసి బయటకు వెళ్ళిపోవచ్చు అంతే. ఆయనకు ఆ పార్టీ నచ్చకుంటే ఇప్పుడు రాజీనామా చేసేసి ఉండొచ్చు. వైసీపీ ఎంపీనని చెప్పుకొని ఆ స్థాయిలో చిచి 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 అబ్బా ఎక్కడా కూడా అటువంటి సావాసం చేయకూడదు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీలోకి పోయారు. మనం చూసాం, బీజేపీ ఆయనకు నరసాపురం ఎంపీ టికెట్ ఇవ్వకపోతే ఏ బీజేపీతో ఒక ఎంపీ టికెట్ ఇప్పించలేనాడు పోలవరం ఏం కడతావు ఏం కడతావు రా అన్నాడు చంద్రబాబు గారిని. మరి వాళ్ళిద్దరి మధ్య ఏం సీక్రెట్స్ ఉన్నాయో, చంద్రబాబు మతానికి భయపడి రఘురామకృష్ణంరాజును ఎక్కడో దగ్గర అకామిడేట్ చేయాలని చివరికి ఉండి నుంచి పోటీ చేస్తాడని చెప్పి చంద్రబాబే ప్రకటించారు. అది కూడా అక్కడ రామరాజును టీడీపీ అభ్యర్థిని ప్రకటించి ఆయన ఒక పది రోజులు ప్రచారం చేసుకున్న తర్వాత ఈ రఘురామకృష్ణంరాజు టీడీపీలోకి వెళ్ళి అక్కడ ఒక విధంగా చెప్పాలంటే పెంట పెంట చేసి పెట్టారు, పెంట పెంట చేసి పెట్టారు. అక్కడ రామరాజు ఆల్రెడీ ప్రచారం చేసుకుంటున్నారు. ఆ టికెట్ రఘురామకి ఇస్తానని చెప్పి చంద్రబాబు ప్రకటించారు. రామరాజుతో పాటు వాళ్ళ అనుచరులు ఊరుకుంటారా? ఈరోజు భీమవరంలో కూడా తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు. భీమవరంలో కూడా ఆడ ఉన్నటువంటి రామరాజు ఆఫీస్ నుండి ఉండి నియోజకవర్గానికి సంబంధించి ఆ టీడీపీ అభ్యర్థిగా ప్రస్తుతం ఉన్న రామరాజు భీమవరంలో ఆయన ఆఫీస్ నుండి జిల్లా టీడీపీ అధ్యక్షురాలు తోట సీతా మహాలక్ష్మి ఇంటి వరకు రామరాజు అనుచరులు ర్యాలీ చేశారు. అక్కడి నుంచి ఇక రఘురామ ఇంటిని ముట్టడిస్తామని చెప్పి పోతూ ఉండడం, ఆమె వారించి వాళ్ళను పోకూడదని చెప్పి చెప్పడం, మతం మీద అనుకుంటే అక్కడ రఘురామకృష్ణరాజుకు వ్యతిరేకంగా నినాదాలు, డౌన్ డౌన్లు, ఎట్టకేలకు ఎట్టకేలకు. భీమవరంలో అయితే ఈ ఉండి సీటు, ఉండి పంచాయతీ, టీడీపీలో రఘురామ పెట్టిన పంచాయతీ రచ్చ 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 రేపి పెట్టారు. ఇక చివరికి వచ్చేసరికి రఘురామకు నిజంగానే సీట్ ఇస్తే ఇంకా ఎంత పంచాయతీ ఉంటుందో. అండ్ ఆయన టీడీపీలో నెక్స్ట్ ఎన్నికల ఫలితాల తర్వాత గెలిస్తే ఒక తలనొప్పి టీడీపీకి, గెలవకపోతే ఒక తలనొప్పి. ఏ పార్టీకైనా రఘురామకృష్ణంరాజు కాంప్లికేటెడ్ క్యారెక్టరే. ఎవరిని ఎవరి నెత్తినెత్తుకున్నా నెక్స్ట్ నెత్తిన ఎత్తుకొని గుండు పిన్నులతో గుచ్చడం మాత్రం గ్యారంటీ. మార్క్ my words, ఏదో ఒక రోజు చంద్రబాబు గారిని కూడా, మొన్ననే ఆయన ఏదో ఒక రోజు ఎందుకు, బీజేపీతో ఎంపీ టికెట్ ఇప్పించలేని పోలవరం ఏం కడతావు అని. నెక్స్ట్ థింగ్ ఇవి కాదు, చంద్రబాబు గారికి కూడా గుండు పిన్నులతో గుచ్చుతారు నెత్తి మీద. ఇవన్నీ అయితే తప్పదు, మీరు చూస్తూ ఉండండి.